శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు పద్నాలుగవ అధ్యాయము అనుగ్రహ అధికారము నూట పదిహేడవ కందార్థము. సాధన చతుష్టయపరులీ బోధను మిరిగించుమనిన బుద్ధియు నెరిగి మేధానిధితో వారికి బోధించుము క్రమముగాను బుధజనులు మెచ్చ సందేహములు వదిలించు వత్స. ఇది ఏ నదికారమో ఇచ్చితి దయతోను వదలకు ఈ బోధ వచించాకితారులకు బుధజనులు మెచ్చ సందేహములు వదిలించు వత్స. సాధన చతుష్టయపరులీ బోధను మెరిగించుమనిన బుద్ధియు నెరిగి అంటే ఇప్పుడు నీకు ఈ పరిపూర్ణ బోధాధికార పత్రం వచ్చింది కాబట్టి నిన్ను కొంతమంది ఈ యొక్క పరిపూర్ణ బోధన తెలియజేయమని వచ్చి అడుగుతారు. ఇందులో కొంతమంది ఏమీ తెలియని వారు ఉండొచ్చు, కొంతమంది కొంత తెలిసి కొంత తెలియకుండా ఉండొచ్చు, ఇంకొంతమంది కొంతవరకు సాధన చతుష్టయపరులై ఉండొచ్చు. ఈ విధంగా ఎన్నో రకాల మనుషులు వారి వారి యొక్క సంశయాలను తీర్చుకోవడానికి నీ దగ్గరకు వస్తారు. అప్పుడు నువ్వేం చేయాలంటే వారి యొక్క స్థితి, వారి యొక్క అనుభవము, వారి యొక్క ఆచరణ ముందుగా అడిగి తెలుసుకొని తరువాత వారికి ఏ విధంగా ఈ యొక్క బోధన తెలియజేస్తే వాళ్ళు పరిపూర్ణ స్థితిని పొందగలుగుతారని అర్థం చేసుకొని దానికి తగిన విధంగా ఈ యొక్క బోధని తెలియజేయాల్సి ఉంటుంది. ఈ విధంగా బోధని తెలియజేయాల్సి వచ్చినప్పుడు నీ బుద్ధికి అందిన విధంగా సానుకూలంగా క్రమపద్ధతిగా ఈ యొక్క బోధని తెలియజేయాలి. మనము బోధ చెప్పే విధానాన్ని చూసి పెద్దలైన వారు కూడా మెచ్చుకునే విధంగా ఉండాలి. ఈ విధంగా ఎవరు ఏ స్థితిలో వచ్చినా ఎటువంటి సంశయాలు అడిగినా వారికి తగినటువంటి సూచనలు తెలియజేసి ఇక వారికి సంశయమే లేదు అనే విధంగా ఈ బోధని తెలియజేయాల్సి ఉంటుంది.
కాబట్టి మొట్టమొదట నువ్వు నేను చెప్పిన విధంగా ఈ యొక్క పరిపూర్ణ బోధకు సంబంధించిన మర్మధర్మాల్ని ప్రతినిత్యము కూడా గుర్తుంచుకొని మొదట నువ్వు ఆచరిస్తూ నిన్ను ఆశ్రయించి వచ్చిన వారికి ఈ మర్మధర్మాలన్నింటిని కూడా క్రమంగా తెలియజేస్తావని నీ మీద నమ్మకం ఉంచుకొని నీకు ఈ యొక్క బోధాధికారి పత్రాన్ని ఇస్తున్నాను. కానీ నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే ఈ బోధాధికార పత్రం ఉంది కదా అని ఈ పరిపూర్ణ బోధని ఎవరికంటే వారికి తెలియజేయకూడదు. ఈ బోధ యొక్క మర్మధర్మాల్ని అందరికీ చెప్పకూడదు. ఈ పరిపూర్ణ బోధ మీద ఆపేక్ష కలవారికి మాత్రమే చెప్పాలి. అట్లా కాదని ఎవరికి పడితే వారికి తెలియజేస్తే ఇది అందరికీ అర్థం కాదని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.